Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికుల పక్షాన ఈరోజు అయితే క్యాలెండర్ అయితే విడుదల చేశారు. దీనికి ముఖ్య అతిథిగా కేటీఆర్ అయితే హాజరయ్యారు. దీని గురించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి బీఆర్టీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారయ్య ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కేటీఆర్ ఏం చెప్పారు, మీకు ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, మీకు ఎలాంటి భరోసా ఇస్తా అని చెప్పడం జరిగింది?
ఈరోజు భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ నూతన సంవత్సర క్యాలెండరు రిలీజ్ కార్యక్రమం తెలంగాణ భవన్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన BRS party working president KTR గారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడినటువంటి కార్మికులను ఉద్దేశించి గత ప్రభుత్వం మాకు చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం కార్మికులకు ఇచ్చినటువంటి అనేక హామీలు తుంగలో దొక్కింది కనుక మీరు ఈ క్యాలెండరు రిలీజ్తో పాటు మేము పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో 1,50,00,000 మంది కార్మికులు ఉన్నారు. ఈ కార్మికులందరినీ ఏకం చేస్తాం. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలే గనక ఆ తప్పులన్నీ ప్రజల్లో ఎండగడతాం. దానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ గారు కార్మికుల పక్షపాతిగా కార్మికులకు అండగా ఉంటా అని చెప్పి ఈ కార్యక్రమం మాట్లాడినందుకు యావత్తు కార్మికుల పక్షాన మేము కేటీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో రాణి కోసం అనేకమైన వాగ్దానాలు అమలు కానటువంటి కానీ భ్రమలు పెట్టినటువంటి అనేక కార్యక్రమాలు మాట్లాడడం జరిగింది అనేక సభల్లో. కాబట్టి ఇలా ఏ ఒక్క కార్మికుని ఏ రంగం తీసుకున్నా ఒక్క హామీ కూడా అమలు చేయని సందర్భం ఇలా మేము చూస్తున్నాం. కాబట్టి ఇలా కార్మిక రంగంగా మేము ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రభుత్వం మమ్మల్ని నిర్బంధం పెట్టి కేసులు బుక్ చేసి అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి మమ్మల్ని ఏ కార్యక్రమం చేయనిస్తలేదు. అయినప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమంలో చేసినటువంటి స్ఫూర్తితోటి ఈ ప్రభుత్వం మీద మా హామీలు అమలయ్యేంత వరకు మా కార్మికుల సమస్యలపైన నిరంతరం ఈ ప్రభుత్వం మీద పోరాటానికి సిద్ధమవుతామని ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అంటే కార్మిక శాఖ మంత్రి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. ఆ వ్యవస్థ ఆ శాఖలో చాలా వరకు అంగన్వాడీ ఆశా వర్కర్లకు సంబంధించి కావచ్చు, ఇంకో వివిధ రంగాల్లో చాలా మొత్తంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించిన సమయంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు వారి మీద లాఠీచార్జీలు చేసి మహిళను చూడకుండా చీర ఎగ్గిన పరిస్థితులు కూడా మనం చూసాం. దాని మీద ఎట్లా రెస్పాండ్ అయ్యారు?
ఇక్కడ రెండు విషయాలు కేటీఆర్ గారు చెప్పింది కానీ మా ముందున్నటువంటి అంశం కానీ ఇలా ఆర్పీలు కానీ అంగన్వాడీలు కానీ ఇలాంటి అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు, మమ్మల్ని అమలు అడగనంతగా ఇబ్బంది పెట్టారు. దాని మీద మా పోరాటం ఉంటుంది. రెండోది, ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి సమస్య ఆటో కార్మికులు రైతుల ఆత్మహత్యల కంటే మించి ఇలా భారతదేశంలో ఏ రాష్ట్రం లేనటువంటి ఆత్మహత్యలు ఆకలి చావులు తెలంగాణ రాష్ట్రంలో ఆటో కార్మికులు జరుగుతున్నాయి. కాబట్టి కేటీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులను ఏకం చేయడం కోసం అన్ని జిల్లాల్లో కమిటీలు వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళను ఏకం చేయడం, అదేవిధంగా స్విగ్గీ జొమాటో సంస్థలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా ఈ హైదరాబాద్ నగరంలో 4,50,000 మంది ఉర్రు. వాళ్ళు కూడా అనేకమైనటువంటి సేవలు ప్రజలకు చేస్తుర్రు. వాళ్ళను కూడా మనం ఏకం చేసి వాళ్ళ సమస్య మీద కూడా పోరాడడానికి పార్టీ తరఫున నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి కేటీఆర్ గారు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రెండు సమస్యలను ప్రధానంగా తీసుకుంటున్నాం. సరే, ఇతర కార్మికులు ఏమో కొన్ని ప్రభుత్వ అనుసంధానంగా ఉన్న సంఘాలు ఉంటాయి, అవి ప్రభుత్వ స్కీములో ఉన్నటువంటి పోరాటాలు కూడా మేము చేస్తాం. అవి ప్రభుత్వం అనేక స్కీములు ఉన్నాయి, అవి స్కీములో రంగాలలో భాగంగా చూస్తాం. కానీ అసంఘటిత రంగానికి సంబంధించినటువంటి ఆటో కానీ హమాలి కానీ కొన్ని ఇలాంటివి ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో, క్యాబు, ఓలా, ఊబర్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి క్యాబ్ ఉన్నాయి. ఇలాంటివి కూడా వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారు కనుక పార్టీ కానీ భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ నాయకులుగా మీ మీద ఈ బాధ్యత ఉందని చెప్పి ఇలా కేటీఆర్ గారు మా భుజం తట్టి గుర్తు చేసినందుకు మేము ఆనందపడుతున్నాం. కాబట్టి కార్మికుల పక్షాన మేము బీఆర్టీ రాష్ట్ర కమిటీగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మా కమిటీ అంతా ఈ పని మీద మేము ఉంటాం. వాళ్ళ హక్కుల సాధన కోసం మేము పనిచేస్తామని చెప్పి మీ ద్వారా మేము కార్మికులకు తెలియజేస్తున్నాం.
అంటే మీ అన్న విధంగా ఏదైతే ఆటో డ్రైవర్లకు 12,000 ఏడాదికి ఇస్తామన్నామో అవి ఖచ్చితంగా ఇస్తాం. కాకపోతే ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాటలు మాత్రం వినకండి అని పొన్నం ప్రభాకర్తో పాటు ఇతర నాయకులు కూడా చెప్పారు. దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
ప్రభుత్వం నిలువున ముంచి మోసం చేసింది ఆటో డ్రైవర్లు స్పెషల్ చెప్తున్నా. ఎందుకంటే చావు అనేది చాలా కీలకం. ఇదే ముఖ్యమంత్రి గారు ఒక సినిమా షోకి వచ్చినటువంటి ఒక మహిళ తొక్కిసలాటలో అది అనుకోకుండా జరిగినటువంటి సంఘటనను అంత పెద్ద స్టార్ హీరోని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి అరెస్ట్ చేసిండు, జైలుకు పంపించినాక నిద్రపోలే ముఖ్యమంత్రి. చాలా గొప్పగా చెప్పిండు అసెంబ్లీలో, ప్రాణం అంటే చాలా విలువైనది, ప్రపంచంలో ఖరీదైనది, ఇంకా ఇంకేముంటుంది. నిజానికి కూడా ఏ మానవునికైనా ప్రాణం కంటే మించింది ఇంకేం లేదు, ఏ ఆస్తి ఉండదు. కానీ అలాంటిది ఉన్నోడైనా లేనోడైనా ప్రాణం అనేది అది అందరికీ సమానమే. అది అన్యాయం జరిగింది కనుకనే నేను అల్లు అర్జును జైల్లో పెట్టినా అని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు చెప్పిండు. మరి ఆయన ఇచ్చినటువంటి మాట, మరి ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా 12,000 ఇస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ మాట విస్మరించినందుకు ఇవాళ సంవత్సర కాలంలో 100కు పైచీలకు ఆటో కార్మికులు లెటర్లు రాసి ఆత్మహత్యలు చేసుకొని ఉరేసుకొని రకరకాలుగా చనిపోయారు. మరి ఇలా ముఖ్యమంత్రి మీద కేసు పెట్టాలా మేము? మరి పెట్టాల్సిన అవసరం వచ్చింది కదా. కేసు పెడితే అది నిలబడదు, ప్రభుత్వం వాళ్ళ వైపు ఉంటుంది కనుక మేము ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం మీద పోరాడుతున్నాం. స్వయానా మేము పోయిన నవంబర్ అనుకుంటా డిసెంబర్ నవంబర్ మేము బంద్ కాలిస్తే మరి రవాణా శాఖ మంత్రి గారు మాటిచ్చి నేనున్నా పిలిచి మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారితో హామీ తీసుకున్నా, మీరు బంద్ కాలను విరమించుకొని చెప్పిండు. ఇంతవరకు పిలిచి మాట్లాడలే. 100 రోజులలో అమలు చేసిన చెప్పినటువంటి ప్రభుత్వం ఇలా సంవత్సరం గడిచిపోయిన ఇప్పటిదాకా అసలు ఆటో వాళ్ళ విషయం మాట్లాడుతుంది ఎక్కడ కూడా. వాళ్ళ మీద కేటీఆర్ గారు మాట్లాడినా, బీఆర్ఎస్ పార్టీ తరఫున మాట్లాడినా, మేము సంఘాలుగా మాట్లాడినా, వేరే వాళ్ళు మాట్లాడినా దానికి ఒక పొలిటికల్ ఎజెండాలో కొట్టేస్తుంది తప్ప అరే ఇంతమంది చనిపోతుర్రు, వీళ్ళకి ఏం అన్యాయం జరుగుతుంది, అసలు మేము చేసిన తప్పేందని ఇంతవరకు పిలుస్తలేడు. మరి ముఖ్యమంత్రి గారు ప్రజల వైపున ఉన్న ఎట్లా తెలుస్తాం? ప్రజల పాలన కాదు అది, పాపిష్టి పాలన. ఇవాళ ఇంతమంది ప్రాణాలు వాళ్ళు మూట కట్టుకొని ఇవాళ వాళ్ళ అకౌంట్లు వేసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ప్రజాపాలన కాదు, ఇది పాపిష్టి పాలన అని చెప్పి నేను చెప్తున్నా.
డీజిల్ ఆటోలు కూడా రింగ్ రోడ్డు అవతల వైపే నడపాలని కూడా ఒక కొత్త కండిషన్ కూడా తీసుకురాబోతున్నట్టు వార్తలు కూడా వస్తున్నాయి. దానికి ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి మీరు?
అంటే ఇక్కడ ఒకటి ప్రజలకు అర్థం కావాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అబద్ధాన్ని చాలా చక్కగా దానికి వెన్నతో పెట్టిన విద్య ఎంత బాగా చెప్తుందంటే, పొల్యూషన్ కారణంగా హైటెక్ సిటీ కానీ హైదరాబాద్లో డీజిల్ వెహికల్స్ ఏదన్నా కావచ్చు, అందులో ప్రధానంగా ఆటో వాళ్ళు ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో ఇది బొంబాయి ఢిల్లీ లెక్క అవుతుంది. కాబట్టి హైదరాబాద్ నగర్లో డీజిల్ ఆటోలు ఉండడానికి వీలు లేదు అని చెప్తుండు. నీ ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉంది. మేము ప్రజలమే, మేము కూడా పొల్యూషన్లో తిరుగుతాం. కానీ ఇంతమందిని ఒక 40-50 వేల మందిని ఇలా నువ్వు సడన్గా బయటికి పంపించాలనుకున్నప్పుడు ప్రత్యామ్నాయంగా నువ్వు ఏదైతే ఎలక్ట్రానిక్ బండ్లు తీసుకురావాలనుకుంటున్నావో అవి తీసుకొచ్చి మాకిచ్చి పంపి, కంపెనీలు నీ చేతులు ఉన్నాయి, ప్రభుత్వం నీ చేతులు ఉంది, కాబట్టి మాకిచ్చి పంపి. ఇలాంటిది ఏం చేయకుండా నువ్వు నేను అవుటర్ రైడ్కి పంపిస్తా, అవుటర్ అవతలే ఉంటారా జనాలు? హైదరాబాద్లో ఉండరా పబ్లిక్? ఇలా సాఫ్ట్వేర్లు కానీ, ఎంప్లాయీస్ కానీ, ఉద్యోగస్తులు కానీ, సామాన్య ప్రజలు కానీ ఆటోని ఎక్కువ నమ్ముకొని తిరుగుతారు.
అంటే ఈ విషయంలో, అంటే ఈ అంశం మీద ఆటో డ్రైవర్ని పిలిపించుకొని ప్రభుత్వం ఏమన్నా మంతనాలు గిట్లా చేసిన పరిస్థితి ఏమన్నా ఉందా ఈ మధ్య కాలంలో కావచ్చు, గతంలో కావచ్చు?
ఏ మంత్రాలు చేయడు ఆయన. హోమ్ మినిస్టర్ లేడు, లా అండ్ ఆర్డర్ తీసుకోనికి, రవాణా శాఖ నుంచి కూడా ఎలాంటి సమాచారం తీసుకోడు. వాడు ఎవడో కంపెనీ వాడు వస్తాడు, ఏదో డబ్బులు ఒప్పందాలు పెట్టుకుంటాడు, మాట ఇస్తాడు, మీటింగ్లో మాట్లాడతాడు, అంతే తప్ప మేము సంవత్సరం నుంచి ఉద్యమం చేస్తున్నాం, మాట ఇచ్చిండు, అరే బాబు మీకు ఏం ప్రాబ్లం ఉంది, మరి డీజిల్ బండ్ల మీద ఒక ప్రతిపాదన చేయబోతున్నా, మీకు నష్టమా లాభమా, మీకు నష్టం జరుగుతుంది, ప్రజలకు నష్టం జరుగుతుంది, కాబట్టి ప్రభుత్వంగా మీకు ఫలానా సాయం చేయబోతున్నా, దీని ప్రత్యామ్నాయం కూడా చూపిస్తున్నా అని మాకు మాట్లాడాలి కదా. మేము ఓట్లు వచ్చే ప్రజలమే కదా, మాతో మాట్లాడకుండా ఆయన ఒక్క నిర్ణయం ఎట్లా తీసుకుంటాడు? అసలు క్యాబినెట్ చర్చ చేయాలి. ఇది చిన్నదేం కాదు ఆటోలది. ఇలా రవాణా అనేది గతంలో పట్టణాలకు పరిమితమైన రవాణా ఇలా ప్రతి పల్లెటూరులో ప్రతి గ్రామంలో ఇలా ఆటో తిరుగుతుంది. అసొంటప్పుడు మమ్మల్ని కూడా ప్రామాణిక తీసుకొని మాట్లాడాల్సిన అవసరం ముఖ్యమంత్రికి ఉంది. నీ కార్మిక శాఖ మంత్రి లేడు, హోమ్ మినిస్టర్ లేడు, మేము ఎవరితో మాట్లాడతాం? ఆయనకైనా మాట్లాడుతున్నాం మీటింగ్లు పెట్టి. ఇది సరైనది కాదు. ముఖ్యమంత్రి మమ్మల్ని పిలిచి మాట్లాడి మాకు ప్రత్యామ్నాయం చూపిస్తున్నాము, సరే సరే, లేని ఎడల ఆటో డ్రైవర్లు చంద్రబాబు నాయుడుకి ఎట్లయితే చుక్కలు చూపించి ప్రభుత్వం పోతాడు చేసామో, ఇలా రేవంత్ రెడ్డి కూడా ఇదే ఆటో డ్రైవర్లు నిద్రలేని రాత్రులు చూపిస్తాం రేవంత్ రెడ్డి గారికి.
అంటే ఒకవైపు డీజిల్ ఆటోలు బ్యాను, మరో పక్క చూసుకుంటే ఉచిత బస్సు రవాణా ఏదైతుందో ఆ రెండింటి మీద అంటే ఆటో డ్రైవర్లను కుట్రపూరితంగానే ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్న రేవంత్ రెడ్డి అని కూడా చాలామంది ఆటో డ్రైవర్ కూడా చెప్తున్నారు. ఆ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ఇది వాస్తవానికి కుట్రపూరితమే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమనుకుంటుండంటే ఆటో డ్రైవర్లకు బీఆర్ఎస్ పార్టీ అండగా నిలబడ్డది కాబట్టి వాళ్ళు ఇంకా బదనాం చేయాలి ఆటో డ్రైవర్లను, వీళ్ళు మా మనసులే గారు అన్నట్టుగా చూస్తుండు. కమ్యూనిస్టు పార్టీలు గతంలో ఉద్యమాలు చేసే పరిస్థితి లేదు. కేసీఆర్ గారు ఎప్పుడైతే ఉద్యమం పార్టీ మొదలుపెట్టిండో ఉద్యమంలో భాగంగా మేమంతా వచ్చిన వాళ్ళము. ఇవాళ కమ్యూనిస్టుల కంటే కార్మికుల వర్గం పక్షాన బ్రహ్మాండంగా పనిచేస్తుంది బీఆర్ఎస్ పార్టీ కార్మిక సెల్ అవుతుందో. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డికి వేరే ఛాన్స్ లేక ఆటో డ్రైవర్లను పగబట్టినట్టుగా, అసలే ఒక దిక్కు డ్రైవర్లు చనిపోతున్నారు ఇబ్బందులు ఉన్న ఫ్రీ బస్సు వల్ల అంటే మళ్ళీ డీజిల్ బండ్లు అంటుండు, అంటే మా మీద కక్ష సాధింపు చర్యనే భావిస్తాం మేము. కాబట్టి ఇదే ఆటో డ్రైవర్లు తిరగబడే పరిస్థితి వస్తుంది, అది మేమే తీసుకొస్తాం.
చెప్పండి, ఏదైతే రింగ్ రోడ్ అవతల వైపే డీజిల్ ఆటోలు నడపాలి, ఇవతల వైపు కూడా కంప్లీట్గా కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్నే ప్రోత్సహిస్తామని కూడా ప్రభుత్వం చెప్తుంది. మీరే ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
నా పేరు చంద్రమౌళి, ఆటో డ్రైవర్ని. అయితే ఏ సీఎం అయినా కానీ గరీబుల గురించి ఆలోచిస్తారు. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే గరీబుల పాలన అని ఒకప్పుడు పేరుండే, ఇందిరమ్మ రాజ్యం అంటే ఒకప్పుడు పేరుండే. ఇప్పుడు అట్లా లేదు. కాంగ్రెస్ ఏంటంటే ఆకలి కొని ఉన్నారు ఇప్పుడు వీళ్ళు, ఆకలి కొని ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా సీఎం కాగానే ఫస్ట్ ఈయన వచ్చి లంకె బిందెలు లంకె బిందెలు అని అన్నాడు. లంకె బిందెలు అంటే లంక బిందెలు ఎవరు అడుగుతారు? దొంగలు అడుగుతారు లంక బిందెలు. లంక బిందెలు ఉన్నాయని వచ్చినా ఈడ కుండలు ఉన్నాయని అంటే దొంగలకే లంక బిందెలు అంటే గుర్తుకొస్తాయి. ఎవడైనా మనము పూజారులు కానీ ఎవరు కానీ అక్కడ లంక బిందెలు వెళ్తాయి తొబూరు అంటే ఆ బిందెలు వెళ్తాయి లంక బిందెలు అని అంటారు. ఇక్కడ సీఎం వచ్చి సీఎం కాగానే డిసెంబర్లో నేను లంక బిందెలు ఉన్నాయని వచ్చినా కానీ ఇక్కడ మట్టి కుండలు ఉన్నాయని అన్నాడు. మరి మట్టి కుండలు అంటూ నేను ఉన్న హామీలు ఎట్లా ఇచ్చినావు? అప్పుల పాలైందని హామీలు ఎట్లా ఇచ్చినావు ప్రజలు? ఇంకోటి, డీజిల్ ఆటోలు సిటీ బయట పోవాలి, అవుటర్ అవతలనే పోవాలంటే దానికి ముఖ్య కారణం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకరు సీఎం కలిసి బజాజ్ కంపెనీ దగ్గర ఈవీ ఆటోల దగ్గర కమిషన్ మాట్లాడుకున్నారు. ఒక్కొక్క ఆటోకి 1,00,000 రూపాయలు ఇచ్చేస్తే ఈయన తీసుకుంటున్నారు వీళ్ళు. పొన్నం ప్రభాకర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ సీఎం ఒక్క ఆటో వెనక 1,00,000 కమిషన్ తీసుకొని 10,000 ఆటోలకి ఇష్యూ చేయడానికి చూస్తున్నారు. 10,000 ఆటోలకి, 10,000 ఆటో కంటే దగ్గర దగ్గర 10 కోట్లు 20 కోట్లు దాని మీద ఈ లంక బిందెలు, అదొక లంక బిందె, ఓకే, ఇదొక లంక బిందె. దొంగలకు ఆశలు ఎక్కువ కదా, ఆకలి కొని ఉన్నారు. ఆయన ఎందుకు అవన్నీ ఎందుకు కమాయించుకుంటుండ అంటే ఈయన జాక్పాట్ సీఎం, ప్రజలతో ఎన్నుకున్న సీఎం కాదు ఈయన. తంతే బూరెల బుట్టల పడ్డట్టు పడ్డాడు. ఎవరు అనుకోవాలి, హైదరాబాద్లో 26 సీట్లు ఉన్నాయి, 26 సీట్లలో ఒక్కటి కూడా బీఆర్ఎస్ రాలేదు.
అంటే ఉత్తగా ఎందుకు వచ్చినా తొక్కుకుంటూ తొక్కుంటూ వచ్చినా అని చెప్తున్నారు కదా.
తొక్కుంటా తొక్కుంటా వచ్చినా ఇక అది ఆయన మాట ఆయనకే తెలియదు. కళ్ళు తాగిన కోతిలాగా ఆయన మాట్లాడుతుండు, తొక్కుంటా తొక్కుంటా వచ్చినా అంటే మరి హైదరాబాద్లో ఒక్క సీట్ అన్న రావాలి కానీ నీకు.
అవును.
ఊరోళ్ళు గ్రామంలో ఉన్నోళ్ళు ఏంటంటే వాళ్ళు పాపం ఆశలు ఎక్కువ వాళ్ళకి, ఇవన్నీ అయిపోయే వరకు నిజంగా ఇస్తాడేమని వాళ్ళు అనుకున్నారు.
ఇప్పుడు ఈ 10,000 ఆటోలు అంటే ఫ్రీగా ఇస్తారా లేకపోతే డబ్బులకు అమ్మే ప్రయత్నం చేస్తారంటారా?
ఫ్రీగా ఇవ్వలేరు సార్, ఫ్రీగా ఇవ్వలేరు. ఏంటంటే అట్లాగిన ఇస్తే సబ్సిడీ కింద ఇవ్వు, అట్లాగనే ఇస్తే సబ్సిడీ కింద తీసుకొని రెడీ. కానీ అనవసరంగా ఆటో డ్రైవర్లు ఇప్పటికీ 100 మంది పైన చనిపోయారు. ఆ 100 మంది పైన ఇంతకుముందు ఒకప్పుడు రైతుల ఆత్మహత్యలు చూసేది, నేతన్నల ఆత్మహత్యలు చూసేది. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు చూస్తున్నారు. మా ఫ్రీ బస్సు పెట్టిండు, ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ పుట్టగొట్టినట్టు అయిపోయింది. ఫస్ట్ రావడంతోనే డిసెంబర్ 9 తారీఖు నాడు మహాలక్ష్మి స్కీమ్ అదే రోజు స్టార్ట్ చేసిండు.
అంటే ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్లకు ఎలాంటి నష్టం లేదు. ఆటో డ్రైవర్ల గిరాకీ వాళ్ళకే ఉంటుంది. ఏదైతే మహిళలు ఉచిత బస్సు ప్రయాణం వాళ్ళది వాళ్ళకే ఉంటుంది, వీళ్ళకి వాళ్ళకి ఏం సంబంధం లేదని చెప్తున్నారు.
ఆటో మన రాష్ట్ర వ్యాప్తంగా కనీసం 12 లక్షల ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఈ మహిళలే మొగోళ్ళు ఏం చేస్తారు, జెంట్స్ ఏంటంటే బైకులు కార్లు ఎక్కువ యూజ్ చేస్తారు. ఆటోలో ఎక్కేది మెయిన్ 80% మహిళలే. మహిళలు లేనిది ఆటో లేదు. మహిళలే ఇంకా వాళ్ళు ఎక్కడైనా ఊరికి పోవాలన్నా వాళ్ళు వెనక పిల్లలు ఉంటారు, బ్యాగులు ఉంటాయి, వాళ్ళు పోవాలంటే బస్సులో పోలేక ఆటోలోనే పోతారు. ఎక్కువ శాతం యూజ్ చేసి మహిళలకు ఫ్రీ పెట్టే వరకు ఆటోలకు చాలా దెబ్బ పడ్డది. మెయిన్ మహిళతోనే ఆటో నడిచేది.
అంటే ఆటో డ్రైవర్ల ఓట్లు రేవంత్ రెడ్డికి అవసరం లేదా?
పడ్డాయి. కానీ వీళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడు కొద్దిమంది ఆ ఊళ్ళల్లో ఉన్న ఆటో డ్రైవర్లు కూడా ఓట్లు వేసిర్రు. సంవత్సరానికి 12,000, సంవత్సరానికి 12,000 అని అనుకోలేదంట డ్రైవర్లు. ఇప్పుడు చెప్తున్నారు మేము నెలకు 12,000 అనుకున్నామన్నా అని అంటారు. అంటే సంవత్సరానికి 12,000 అంటే నెలకు 1000 రూపాయలు, రోజుకు 30 రూపాయలు. 30 రూపాయలు అంటే వాడు రోజు చేసే 1000 రూపాయలు కారోబార్ దెబ్బతింటున్నది. రోజు 1000 రూపాయల కారోబార్ దెబ్బతిని రోజు 30 రూపాయలు ఏం సరిపోతాయి? వాడు ఆ విధంగా ఆలోచించలేరు డ్రైవర్లు. ఏంటంటే ఇట్లా మన కడుపు మనం కొట్టుకున్నట్టు ఇట్లా అయిపోయింది. ఏంటంటే ఈ డీజిల్ ఆటోలు బయటికి పోనీకి కారణం మెయిన్ ఆటో డ్రైవర్ బజాజ్ ఆటో వాళ్ళు వీళ్ళు కుమ్మక్కై కమిషన్ మీద
మరి మళ్ళీ కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గెలుస్తా అని ఆయన చెప్తున్నాడు, ధీమా వ్యక్తం చేస్తున్నాడు. ఆటో డ్రైవర్లు ఓట్లు వేస్తారా?
ఆయన ఆటో ఇప్పటికే ఎందుకు వేసినాము, ఎందుకు గెలిపించినాము, ఎందుకు అని ఇంకా ఇప్పుడు బాధపడుతున్నారు. ఇంకా వెయ్యరు, ఇక వెయ్యరు, ఇంకా వెయ్యరు. అసలు ఈయన పోస్ట్ కూడా ఉంటుందో ఉండదో. ఇప్పుడు ఫిబ్రవరి మార్చిలో సీఎం మారే ఛాన్సెస్ కూడా ఉన్నది. లేకుంటే జమిలీ ఎలక్షన్లు వస్తున్నాయి మేలా. జమిలీ ఎలక్షన్లు వచ్చే వరకు కూడా గవర్నమెంట్ కూడా పడిపోయే ఛాన్సెస్ ఉన్నది.